అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధా మాధవ్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ. అయ్యా, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అర్జెంట్ అర్జెంటుగా ఒక ప్రెస్ మీట్ ఒకటి పెట్టారు. ఏందో దేశంలో కొంపలు అంటుకోబోతున్నట్టు, లేదు ఈయన తీసుకొని వచ్చిన కొత్త రాజ్యాంగాన్ని మిగతా వారు ఇంకేదో ఇబ్బంది పెడుతున్నట్టుగా ఈయన అర్జెంట్ అర్జెంటుగా ఒక ప్రెస్ మీట్ ఒకటి పెట్టి, దాంట్లో ఈయన ఏదో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తెగ చేసేసినట్టు, ఆ చేసేసిన బెనిఫిట్స్ అన్నీ కూడా ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం అన్ని కాలు రాస్తున్నట్టుగా, నాశనం చేస్తున్నట్టుగా ఏదో స్టంట్ ఇవ్వడానికి ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. పెడితే పెట్టాడు, బాగానే ఉంది. ఒక పార్టీ అధినేతగా అతను పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. కానీ పెడుతూ పెడుతూ నాలుగు మాటలు చెప్పాడు. పోయినసారి ఈయన వచ్చినప్పుడు 40 లక్షల ఉద్యోగాలంట దేశం మొత్తం మీద ఇలేదే కదరా నాయన, దేశం మొత్తం మీద కూడా ఇలేదే. ఎక్కడి నుంచి తెచ్చావు నువ్వు 40 లక్షల? 40 లక్షల ఉద్యోగాల? నువ్వు 40 లక్షల కోట్లు దొబ్బేసి వెళ్ళిపోయినట్టున్నావు చూస్తుంటే. ఒకటి. రెండోది, మీ అబ్బని ఎవరినా మీ అబ్బని అడ్డం పెట్టుకొని, మీ అబ్బ కానీ సీఎం కాకపోయి ఉంటే, మీ అబ్బే కానీ సీఎం కాకపోయి ఉండుంటే నువ్వు ఎవరివి? Who are you? Corporator కాదు కదా, వార్డు మెంబర్ కూడా కాలేవు. వార్డు మెంబర్కి ఎక్కువ, కార్పొరేటర్కి తక్కువ. నువ్వు పవన్ కళ్యాణ్ గారిని అనేంత మొగడు నువ్వు. సరే, అది కూడా పక్కన పెట్టేద్దాం. ఏంటయ్యా తమరి అద్భుతమైన ఆణిముత్యాలు ఏం చెప్పావు? అంబులెన్సు ట్యాంకరా? ఓరే స్వామి, ఓరే నాయనా, నీ తెలివితేటలు మండ. అంబులెన్స్ ట్యాంకర్లు ఏందిరా నాయన? ఆక్సిజన్ ట్యాంకర్లు రా, ఆక్సిజన్ ట్యాంకర్లు, అంబులెన్స్ ట్యాంకర్లు కాదు. ఏమి చెప్పాలో ఏమి చెప్పకూడదో కూడా తెలియనటువంటి నువ్వు మా కర్మగాలి లాస్ట్ 5 ఇయర్స్ లాస్ట్ టర్మ్ నువ్వు సీఎం. సరే, అది కూడా వదిలేద్దాం. ఈ ప్రభుత్వం వచ్చి పారిశ్రామికవేత్తల్ని బెదిరిస్తుందా? వామ్మో, బెదిరిస్తే అందుకని వాళ్ళు వెళ్ళిపోయారా? అబ్బో, ఎంతమందిని బెదిరించారు? నీ ప్రభుత్వంలో ఎంతమంది వచ్చారు? ఎంతమంది ఇన్వెస్ట్ చేశారు? ఆ ఇన్వెస్ట్ చేసినటువంటి ప్రతి కంటెంట్ కూడా, ప్రతి ఇన్వెస్ట్మెంట్ కూడా ఎన్ని ఉద్యోగాలను క్రియేట్ చేశారు? ఆంధ్ర రాష్ట్రం ఎంత బాగా ముందుకు పోయింది? ఇది ముందు చూపించండి, ఆ లెక్క చూపించండి. అదేమి చూపించకుండా మీరు ప్రతిదానికి తగుదునమ్మా అని మాట్లాడడం కరెక్ట్ కాదు. ఒకటి. రెండోది, తమరు 10th క్లాస్లో పేపర్ దొంగతనం చేసి జైలుకు పోయిన అలవాటు మీకు. తమరి తాత పెద్ద వ్యవహారం, తమరి అబ్బ ఆ వ్యవహారాన్ని చూసుకొని ముందుకు వచ్చాడు. ఆయన సీఎం అయ్యాడు కాబట్టి ఆయన శవాన్ని అడ్డం పెట్టుకొని అందరిని అడుక్కొని సంతకాలు సేకరించుకొని నువ్వు సీఎం అయ్యావు. నువ్వు సీఎం అయ్యావంటే కారణం కేవలం నీ అబ్బ శవం మాత్రమే. నువ్వు చేసిన వ్యవహారం ఏమీ లేదు. నువ్వు పవన్ కళ్యాణ్ అనేవాడివి. కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ. ఒక్కసారి ఎమ్మెల్యే అయ్యాడా? ఒక్కసారి అయినా 100 సార్లు కూడా అయినటువంటి వాడు చేయలేనటువంటి పనులు ఈరోజు పవన్ కళ్యాణ్ చేస్తున్నాడు. నువ్వు ఆ ఆక్రోశాన్ని, ఆ కడుపు మంటని తట్టుకోలేక ఈరోజు దాన్ని వెళ్ళిపుచ్చావు. నువ్వు దేనికి పనికిరావని ప్రజలు తీసి పక్కన కొట్టారు. 151 సీట్లు కలిగిన నిన్ను 11 సీట్లకి పరిమితం చేయగలిగాడు అంటేనే అతని సక్సెస్ ఏందో నువ్వు చూసావు, చూస్తావు కూడా. రాబోయే కాలంలో నీకు ఆ ఒకటి కూడా పక్కన తీసేసి ఆ ఒకటి మిగులుద్దో సున్నా మిగులుద్దో తొందరలో తెలుస్తుంది నాయన. ఇకపోతే అందరిలాగా నీకు కూడా జైలుకు పోవాలని చాలా తొందరగా కోరికగా ఉన్నట్టుంది, పోతావు. కాకపోతే తొందర వద్దు, అప్పుడే అన్ని తీయాలా, అన్ని బయటకు వస్తాయి. దయచేసి ఎక్కడా కూడా నోరు జారే ముందర ఎవరి గురించి వాగుతున్నాము, ఎందుకు వాగుతున్నాము, ఏ విధంగా నోరు జారితే ఎన్ని పరిణామాలు ఉంటాయని చూసుకొని వాగితే బాగుంటుంది. ఇంకొకసారి దయచేసి ఇప్పటికైనా డ్యామేజ్ చాలు నీకు, నీ పార్టీకి, నీ వ్యవహారానికి. ఇంకా వాగద్దు, నోరు జారద్దు. నోరు జారితే పద్ధతిగా ఉండదు. జై జనసేన, జై హింద్.